సార్.
ఈరోజు అనకాపల్లి టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో రాత్రిపూట దొంగతనం చేసిన ఒక ముద్దాయిని అరెస్ట్ చేయడం జరిగింది. అతని పేరు వివరాలు కోన రాకేష్, అదేవిధంగా కొత్తూరు గ్రామంలో ఉంటాడు. ప్రీవియస్గా అతను ఎస్రాయవరం మండలం కోన కోనవారిపాలెం అతని స్వగ్రామం. బట్ ఇక్కడ ఇక్కడికి వచ్చేసి ఇక్కడ కొత్తూరు గ్రామంలో ఉంటున్నారు. ఇతను ప్రీవియస్గా జూన్ నెల ఇరవై మూడో తేదీన ఒక కేసులో యాభై ఒక్క గ్రాములు యాభై ఒకటి పాయింట్ ఐదు గ్రాముల బంగారం పోయిన దాంట్లో మనం ఇంటాక్ట్ ప్రాపర్టీ రిసీవ్ అదే వాడి దగ్గర రికవరీ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ నెలలో కూడా పదో నెల పదో తారీఖు జూలై పదిన ఒక పుస్తులతాడు పోయిన కేసు కూడా మనం నమోదు చేసాం. ఈ రెండు కేసుల్లోనూ ప్రాపర్టీని వాడి దగ్గర నుంచి స్వాధీనపరచుకోవడం జరిగింది. ఈరోజు అరెస్ట్ చేసి జ్యుడిషియరీ రిమాండ్ పంపించడం జరుగుతుంది. ఓవరాల్గా ఒక కేసులో జూన్ నెలలో పోయిన కేసులో యాభై ఒకటి పాయింట్ ఐదు గ్రాములు, అదేవిధంగా ఈ నెలలో పదో తేదీన జరిగిన నేరం పదిహేడు గ్రాములు మొత్తం కలిపి ఇంటాక్ట్ ప్రాపర్టీ మనం రికవరీ చేస్తాము. అన్నీ జ్యుడిషియల్ రిమాండ్ కోసం మనం పంపిస్తున్నాం.
ఈ అబ్బాయి మీద గతంలో ఏమైనా కేసులు ఉన్నాయి సార్?
గతంలో ఎస్రాయవరంలో ఒక దొంగతనం కేసు ఉంది. అదేవిధంగా బుచ్చయ్యపేటలో ఒక ప్యాకెట్ గేమింగ్ యాక్ట్ కింద కేసు నమోదు చేసింది. అదేవిధంగా అనకాపల్లి టౌన్ పరిధిలోనే ఒక త్రీ ఫిఫ్టీ ఫోర్ కేసు ఉంది. సో మూడు కేసులు ఉన్నాయి. ఆ మూడు కేసులను కూడా ఇందులో క్రోడీకరించి ఈ రెండు కేసులు మొత్తం ప్రీవియస్ హిస్టరీ కూడా అందులో నమోదు చేసి అతన్ని రిమాండ్ కోసం పంపించడం జరుగుతుంది.
ఎక్కడ సార్ ఇది ప్రాపర్?
కొత్తూరు గ్రామం, నేటివ్ మాత్రం అయింది కోనవారిపాలెం, ఎస్రాయవరం మండలం. బట్ ఇక్కడ కొత్తూరులో ఉంటున్నాడు. సో ఇది ఫస్ట్ టైము వాడికి ఈ విధంగా దొంగతనాల మీద డే అఫెన్స్ చేస్తున్నాడు. ఈ అఫెన్స్ కూడా ఏంటంటే వాడు విండో అఫెన్స్ అన్నమాట. విండోని తొలగించి లోపలికి వచ్చి ప్రవేశించి నేరస్థం చేస్తారు. సో అది one of the mode of operandi.
ఆయన ఏం చేస్తుంటారు సార్?
ఆ కుర్రోడు ఐటీఐ చేశాడు, ప్రజెంట్ ఖాళీగానే ఉంటున్నాడు వాడు. సో వాడితో ప్రజెంట్ ఖాళీగానే ఎటువంటి పని
ఈ అబ్బాయి ఇండివిజువల్ అంటే ఎవరైనా బ్యాక్గ్రౌండ్ ఏమైనా ఉన్నారు?
బ్యాక్గ్రౌండ్ ఏం లేదండి.
వయసు ఎంత ఉంటుంది సార్ ఆయనకి? అబ్బాయి మామూలుగా కుర్రోడు అనమాట.
వీడికి ట్వంటీ టూ ఇయర్స్, ఇరవై రెండు సంవత్సరాలు.